శ్రీరామచంద్రం ఆశ్రిత పారిజాతం సలక్ష్మణం భూమి సుతా సమేతం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవింద తలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటుంది శ్లోకం. అయితే రామచంద్రమూర్తి తాలూకా అవతార పురుషుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి సూర్యవంశపు రాజుల్లో రఘువంశంలో చాలా గొప్పవాడు. ఎందుకంటే మహాకవి కాళిదాసు రఘువంశం మనం చూసినట్లయితే మామిడి చెట్టుతో పోల్చిన శ్లోకాలు చాలా ఉన్నాయి. అంటే ఒక మామిడి చెట్టు ఉన్నదంటే లేలేత ఆకులతో ఒక అందం, పువ్వు పూసినప్పుడు ఒక అందం, చిన్న చిన్న పిందులుగా ఉన్నప్పుడు ఒక అందం, దాని కాయలుగా ఉన్నప్పుడు ఒక అందం, తర్వాత పళ్ళు పండినప్పుడు ఒక అందం. ఇలాగా మామిడి చెట్టు తాలూకా శ్లోకాలుతో రఘువంశ మహాకావ్యం మహాకవి కాళిదాసు రాశాడు.
శ్రీరామచంద్రం ఆశ్రిత పారిజాతం సలక్ష్మణం భూమి సుతా సమేతం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవింద తలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటుంది శ్లోకం.
అందులో అందరూ గొప్పవాళ్లే కాబట్టి రఘువంశంలో అంతమంది నిష్ణాతులైన మహానుభావులందరూ కూడా ఉండబట్టే రఘువంశం అయింది ఇది. అందులో శ్రీరామచంద్రుని తాలూకా చరిత్ర అప్రమేయం కాబట్టి ఆ రామచంద్రమూర్తి తాలూకా వ్యక్తిత్వం వికాసం రఘువంశం అది ఆదర్శంగా తీసుకునేటువంటి సకల జనావళికి కూడా రాముడు ఎంత గొప్పవాడో తెలియాలని చెప్పేసి చాలా వరకు గ్రంథాలు వచ్చాయి.
అయితే రామచంద్రమూర్తి తాలూకా అవతార పురుషుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి సూర్యవంశపు రాజుల్లో రఘువంశంలో చాలా గొప్పవాడు. ఎందుకంటే మహాకవి కాళిదాసు రఘువంశం మనం చూసినట్లయితే మామిడి చెట్టుతో పోల్చిన శ్లోకాలు చాలా ఉన్నాయి.
అయితే రామాయణ మహాభారతాలు భాగవతాలు అందరికీ కూడా మన సాంప్రదాయంలో మనం చదువుకుంటున్నాం.
అంటే ఒక మామిడి చెట్టు ఉన్నదంటే లేలేత ఆకులతో ఒక అందం, పువ్వు పూసినప్పుడు ఒక అందం, చిన్న చిన్న పిందులుగా ఉన్నప్పుడు ఒక అందం, దాని కాయలుగా ఉన్నప్పుడు ఒక అందం, తర్వాత పళ్ళు పండినప్పుడు ఒక అందం.
రాముడి గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ముఖ్యంగా అసలైన విషయం ఏంటంటే ఈ శ్లోకాలన్నీ కూడా రాముడి తాలూకా వ్యక్తిత్వంలో ఉండేటువంటి విశేషాలన్నీ కూడా సంస్కృతంలో ఉన్నప్పటికీ కూడా పామర జనాలకి రాముడు గొప్ప దేవుడు అయ్యాడు.
ఇలాగా మామిడి చెట్టు తాలూకా శ్లోకాలుతో రఘువంశ మహాకావ్యం మహాకవి కాళిదాసు రాశాడు. అందులో అందరూ గొప్పవాళ్లే కాబట్టి అందులో శ్రీరామచంద్రం ఆశ్రిత పారిజాతం సలక్ష్మణం భూమి సుతా సమేతం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవింద తలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటుంది శ్లోకం.
అందాల రాముడు ఎందువలన దేవుడు అంటే అందాల రాముడు అందువలన దేవుడు అంటూ పామర జనం పాటలు పాడుకొని ఇక్షుశ్చాయ నిషాదిన్యస్తస్య గోప్తుర్గుణోదయం ఆ కుమార కథోద్ఘాతం శాలిగోప్యో జగుర్యసహ అని. ఇప్పుడంటే యంత్రాలు వచ్చేసాయి కానీ అప్పుడు లేబరు ఏ కార్యక్రమాలు చేసినా సరే, ఏ చెరుకు తోటలు కొట్టినా, మట్టి పనులు చేసినా, ఏం చేసినా సరే రఘువంశం తాలూకా చరిత్రలే చెప్పుకునేవారట.
అయితే రామచంద్రమూర్తి తాలూకా అవతార పురుషుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి సూర్యవంశపు రాజుల్లో
ఇక్షుశ్చాయ నిషాదిన్య, ఇక్షు అంటే చెరుకు, ఛాయ అంటే నీడ, చెరుకు గడల నీడను కూర్చొని తస్య గోప్తుర్గుణోదయం.
రఘువంశంలో చాలా గొప్పవాడు. ఎందుకంటే మహాకవి కాళిదాసు రఘువంశం మనం చూసినట్లయితే మామిడి చెట్టుతో పోల్చిన శ్లోకాలు చాలా ఉన్నాయి.
అప్పటి రాజుల తాలూకా రఘువంశం తాలూకా రాజుల తాలూకా చరిత్రల్ని వాళ్ళు పాడుకుంటూ ఆ కుమార కథోద్ఘాతం శాలిగోప్యో జగుర్యసహ వాళ్ళు గానం చేస్తూ ఆ కాలక్షేపం జరిగిపోతుంది.
అంటే ఒక మామిడి చెట్టు ఉన్నదంటే లేలేత ఆకులతో ఒక అందం, పువ్వు పూసినప్పుడు ఒక అందం, చిన్న చిన్న పిందులుగా ఉన్నప్పుడు ఒక అందం, దాని కాయలుగా ఉన్నప్పుడు ఒక అందం, తర్వాత పళ్ళు పండినప్పుడు ఒక అందం.
అంటే అంత ఉత్తములు. రఘువంశంలో ఉండేటువంటి ప్రతి రాజు కూడా అంత గొప్పవాళ్ళు.
ఇలాగా మామిడి చెట్టు తాలూకా శ్లోకాలుతో రఘువంశ మహాకావ్యం మహాకవి కాళిదాసు రాశాడు.
వాళ్ళ తాలూకా చరిత్రలను చెప్పుకుంటూ ఈ పనులన్నీ కూడా సక్రమంగా వాళ్ళు చేసుకుంటూ పోతున్నారని చెప్పేసి కూడా మనకి రఘువంశంలో తెలుస్తుంది.
అందులో అందరూ గొప్పవాళ్లే కాబట్టి అందులో శ్రీరామచంద్రం ఆశ్రిత పారిజాతం సలక్ష్మణం భూమి సుతా సమేతం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద గొప్పతనం ఏమిటంటే ఒక కుటుంబం ఎలా ఉండాలో చెప్పేటువంటి ధీరోదాత్తముడు రాముడు.
అయితే ఆ వంశంలో ఉండేటువంటి ఒక ఉత్తములు అందరూ ఉత్తములే. రామచంద్రమూర్తి తాలూకా రామం నిశాచర వినాశకరం నమామి అంటుంది శ్లోకం. అయితే రామచంద్రమూర్తి తాలూకా అవతార పురుషుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి సూర్యవంశపు రాజుల్లో రఘువంశం రఘువంశంలో చాలా గొప్పవాడు.
రాముడు అందుకే ఆ శ్లోకంలో చాలా బాగా చెప్పారు. ఏ శ్లోకమైనా సరే, ఎటువంటి పద్యమైనా సరే మామూలుగా చెప్తే దానికి ఒక వేరుగా ఉంటుంది.
ఎందుకంటే మహాకవి కాళిదాసు రఘువంశం మనం చూసినట్లయితే మామిడి చెట్టుతో పోల్చిన శ్లోకాలు చాలా ఉన్నాయి.
అదే సంగీతాన్ని జోడించగలిగితే కొంత పరిజ్ఞానం, సంగీతంలో చిన్న పరిజ్ఞానం ఎవరికైనా ఉన్నట్టయితే ఆ సంగీతంతో ఆ రామ శ్లోకం చదివినట్లయితే మరింత అతుక్కుంటుంది.
అంటే ఒక మామిడి చెట్టు ఉన్నదంటే లేలే తాకులతో ఒక అందం, పువ్వు పూసినప్పుడు ఒక అందం, చిన్న చిన్న పిందులుగా ఉన్నప్పుడు ఒక అందం, దాని కాయలుగా ఉన్నప్పుడు ఒక అందం, తర్వాత పళ్ళు పండినప్పుడు ఒక అందం.
దానికి ఉదాహరణగా ఏదో చిన్న పరిజ్ఞానంతో శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం
ఇలాగా మామిడి చెట్టు తాలూకా శ్లోకాలుతో రఘువంశ మహాకావ్యం మహాకవి కాళిదాసు రాశాడు. అందులో అందరూ గొప్పవాళ్లే కాబట్టి అందులో శ్రీరామచంద్రం ఆశ్రిత పారిజాతం సలక్ష్మణం భూమి సుతా సమేతం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటుంది శ్లోకం.
రామం నిశాచర వినాశకరం నమామి.
అయితే రామచంద్రమూర్తి తాలూకా అవతార పురుషుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి సూర్యవంశపు రాజుల్లో రఘువంశంలో చాలా గొప్పవాడు.
రామం నిశాచర వినాశకరం నమామి.
ఎందుకంటే మహాకవి కాళిదాసు రఘువంశం మనం చూసినట్లయితే మామిడి చెట్టుతో పోల్చిన శ్లోకాలు చాలా ఉన్నాయి.
శ్రీరామచంద్ర ప్రభు అంటే మనకి ఏ కష్టం వచ్చినా సరే వెంటనే రామరామ రామరామ అనేటువంటి ఒక నానుడి ఉంది.
అంటే ఒక మామిడి చెట్టు ఉన్నదంటే లేలే తాకులతో ఒక అందం, పువ్వు పూసినప్పుడు ఒక అందం, చిన్న చిన్న పిందులుగా ఉన్నప్పుడు ఒక అందం, దాని కాయలుగా ఉన్నప్పుడు ఒక అందం, తర్వాత పళ్ళు పండినప్పుడు ఒక అందం.
అలాగే మనం ఏదైనా నువ్వు తప్పు చేసావురా అంటే అయ్యో రామా నేనేం తప్పు చేశాను రా అనేటువంటి ఒక వ్యవహారం ఒక ఉంది. అంటే ప్రతి భాగంలో కూడా మనం చేసే పనిలో కూడా కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇలాగా మామిడి చెట్టు తాలూకా శ్లోకాలు తో రఘువంశ మహాకావ్యం మహాకవి కాళిదాసు రాశాడు.
ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా, లేకపోతే ఒక మంచి ఆశ్చర్యకరమైన సంఘటన జరిగినా అన్నిటికీ రాముడి మీద ఉండేటువంటి అయ్యో రామ అనే గుణం, అందరూ గొప్పవాళ్లే.
అందులో రామరామ అనడం ఇవన్నీ కూడా పరిపాటి అయిపోయిందంటే.
కాబట్టి అందులో రాముడు మన నిత్య జీవితంలో ఎంత మమేకం అయిపోయాడో ఆలోచించుకోవచ్చు. ఇకపోతే రామచంద్రమూర్తికి ఉండేటువంటి లక్షణాలు ఏంటంటే ఒక కుటుంబ వ్యవస్థనికి అతను మూల పురుషుడయ్యాడు. ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. అప్రమేయం, మరి మరో లేడు రాముడి కంటే మించిన మరొకట ఆజానుబాహుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి తాలూకా అందానికి మించిన వాడు కానీ ఆ గుణాలకి మించిన వాడు కానీ మరొకడు లేడు అని చెప్పేసి ఈ శ్లోకంలో అర్థం తెలుస్తుంది. శ్రీరాఘవం దశరథాత్మజ అప్రమేయం, దశరథుని తాలూకా ఆత్మజుడు, సీతాపతిం సీతకి భర్త అయినవాడు, రఘుకులాన్వయ రత్నదీపం ఆ రఘుకులానికే రత్నదీపం లాంటివాడు, ఆజానుబాహం అరవింద దళాయతాక్షం అంటే తామరపూ రేకుల వంటి కళ్ళు గలవాడు, రామం నిశాచర వినాశకరం నమామి అంతటి గొప్ప అందమైనవాడు, సుజ్ఞాని, తర్వాత చాలా మంచి గుణాలు కలిగినవాడు, ఎంతో శాంతి చేసినవాడు, నారాయణుడు, ఆఖరికి కూడా భగవంతుడిలో ఐక్యమైపోయి భగవంతుడిగా తను ఒక అవతార పురుషుడు అయిపోయాడు. అంటే ఎంత వ్యక్తిత్వం ఉందో మనం ఆలోచించుకోవాలి. అటువంటి రాముడు నవగ్రహాల తాలూకా ప్రభావం వల్ల ఒక్కొక్కడు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. ఎందుకంటే జాతక చక్రం బలం వల్ల. కాబట్టి చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామచంద్రమూర్తి తాలూకా పుట్టినరోజు సమయంలో నవమి నాడు పుట్టినప్పటికీ కూడా పునర్వసు నక్షత్రం, కర్కాటక రాశి, 5 ఉచ్చగ్రహాలు ఉన్నాయి రామచంద్రమూర్తికి. ఆ ఉచ్చగ్రహాలు తర్వాత ఏంటంటే ఆ వ్యక్తిత్వ వికాసాన్ని ఎంతవరకు పెంచాలో నవగ్రహ సముదాయం కూడా అలాగే ఏర్పడింది. ఈ ప్రకారంగా రాముడు ఉత్తమ పురుషుడిగా పరిగణించబడ్డాడు. అయితే రామో విగ్రహాన్ ధర్మ, రాముడు తన జీవితంలో త్యాగం చేసి ఒక విగ్రహవంత అవతార పురుషుడు అయినాడు. అయితే ఒక మంచి భర్తగా, ఒక మంచి కొడుకుగా, ఒక మంచి రాజ్యపాలకుడుగా, తర్వాత ఒక మంచి అన్నదమ్ముడిగా, అనేక రకాల పాత్రల్లో కూడా రాముడికి ఒక జీవన విధానం ఉంది. అవన్నీ కూడా న్యాయం చేసినటువంటి గొప్ప మహనీయుడు రాముడు. అటువంటి రామచంద్రమూర్తి ఈ నవమి నాడు మనం నారాయణుడిగా పిలుచుకొని ఆ స్వామివారిని మనం అర్చించి పూజా పురస్కారాలతో పురుష సూక్త విధానంగా, పురుష సూక్తం కూడా రామచంద్రమూర్తికి సంబంధించిందే అవుతుంది. ఆ పురుష సూక్త విధానంగా రాముడికి అర్ఘ్యపాద్యాది పూజలతో సహా మంగళహారతో సహా పూజ చేసి మానవుడు తరిస్తున్నారంటే ఇప్పుడు చాలా గొప్ప విషయం. కాబట్టి అటువంటి రామచంద్రమూర్తి తాలూకా శ్రీరామనవమి సందర్భంగా ఈ రామచంద్రమూర్తి తాలూకా ఉత్సవాదులు ప్రతి గ్రామంలోని కూడా జరుగుతుంటాయి, ప్రతి పట్టణాల్లో కూడా జరుగుతుంటాయి. ఈ నవమి తాలూకా ఉత్సవాలన్నింటికి కూడా రాముడు గొప్ప దేవుడిగా పరిగణించబడి ఆ రోజున నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ప్రపంచం అంతా ఉంటుంది. అంతటి పుణ్యమూర్తి అయిన రాముణ్ణి మనం ఈ విధంగా తలుచుకోవడం అనేది మన అదృష్టం. కాబట్టి శ్రీరామనవమి శుభాకాంక్షలతో రాముని తాలూకా వ్యక్తిత్వం గురించి ఇంకా చాలా రామాయణ గ్రంథాల్లో మీకు అందరికీ తెలిసిన విషయాలే. ఒక ఆదర్శ పురుషుడిగా, ఒక వ్యక్తిత్వం గలవాడుగా, ఒక సామాన్యమైన మనిషి అంతటి ఉత్కృష్టమైనటువంటి రాజుగా పాలింపబడ్డాడంటే, ప్రజలను అంత కన్నబిడ్డలు చూశాడంటే, ఆ ప్రకారంగా రాముడి తాలూకా రామరాజ్యం అంటే ప్రజలు ఏ విధంగా కూడా ఇబ్బంది పడకుండా అంత సుభిక్షంగా పరిపాలించిన మహానుభావుడు. కాబట్టి ఆ త్రేతాయుగంలో ఉండేటువంటి రామచంద్రమూర్తికి ఈ రోజున మనం భగవంతుడిగా, నారాయణుడిగా నమస్కారం చేసుకుంటూ అందరం కూడా ఆ రామచంద్రమూర్తి తాలూకా ఆశీస్సులు పొంది తరిద్దాం.